ఉపాధిలో యాభై ఆరు శాతం రిజర్వేషన్లు కల్పించాలని బీసీ సాధికారత సంఘం నాయకులు కలెక్టర్ కార్యాలయంలో జరిగిన ప్రజావాణిలో జిల్లా కలెక్టర్ కు విడత పత్రాన్ని అందించారు అంతేకాకుండా నవంబర్ ఆరు నుంచి సుమారు యాభై రోజుల పాటు రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన సమగ్ర కుటుంబ కులగణన సర్వే తప్పుల తడకగా మారిందని అన్ని బీసీ కుల సంఘాలు వ్యతిరేకించడంతో రాష్ట్ర ప్రభుత్వం తిరిగి సర్వే చేసేందుకు నిర్ణయం తీసుకోవడం హర్షణీయమని అయితే ప్రభుత్వం సర్వేకు విధించిన గడువు పన్నెండు రోజులు సరిపోదని నెల రోజులకు గడువును పెంచాలని కలెక్టర్ కు ఇచ్చిన వినతి పత్రంలో పేర్కొన్నారు ఈ కార్యక్రమంలో సంఘం రాష్ట్ర గౌరవ అధ్యక్షులు కొండదేవయ్య జిల్లా అధ్యక్షులు పొలస నరేందర్ కుమార్ కుమార్తో పాటు జిల్లా నాయకులు పాల్గొన్నారు గత అసెంబ్లీ ఎన్నికల్లో బీసీల సంక్షేమం కొరకు చేపట్టిన వాగ్దానాలు నెరవేర్చాలని రాష్ట్ర వ్యాప్తంగా బీసీ సంఘాలు రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరడం జరిగింది బీసీ సంఘాల కోరిక మేరకు ప్రభుత్వం ఇంటింట కు సర్వే కార్యక్రమాన్ని చేపట్టింది కులగణన సర్వే కార్యక్రమము ఆదరబాదరగా చేపట్టడం కులగన సర్వేలో అవసరం లేని సమస్యలు పొందుపరిచి మరి వాటి మీద సర్వే చేయడం వల్ల సర్వేకు కొంతమంది సహకరించకపోవడం డోర్లాక్ ఉండడం కొందరు ఉద్యోగరీత్యా వ్యాపార రీత్యా ఇతరత్ర పనుల మీద అందుబాటులో లేకపోవడం వల్ల మరి సరైన సమాచారాన్ని సేకరించక ఆ సర్వే తప్పుల తడకగా మారిందని బీసీ సంఘాలు బీసీ మేధావులు సామాజికవేత్తలంతా వ్యతిరేకించడంతో మళ్ళీ ఈ నెల పదహారు నుండి ఇరవై ఐదవ తారీఖు వరకు రిజర్వే కార్యక్రమాలు చేపట్టింది ఈ పన్నెండు రోజుల రిజర్వే కార్యక్రమంలో డోర్లాకు ఉన్న వాళ్ళను గత సర్వేలో తప్పిపోయిన వాళ్ళను రోడ్ల పక్కన నివాసం ఉంటున్న ముసెల వాళ్ళను గల్ఫ్ దేశాలకు వెళ్ళిన వాళ్ళను సంచార జాతుల వాళ్ళను సర్వే చేయాలంటే ఈ సమయం సరిపోదు కాబట్టి ఈ సమయాన్ని ముప్పై రోజులకు పెంచాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాను అంతేకాకుండా ప్రభుత్వం ఏదైతే నలభై రెండు శాతం రాజకీయంగా రిజర్వేషన్లు కల్పిస్తామని చెప్పిందో ఆ నలభై రెండు శాతం చట్టబద్ధంగా రిజర్వేషన్లు కల్పించాలని అంతేకాకుండా బీసీలకు విద్యలో ఉపాధిలో కూడా చట్టబద్ధమైన రిజర్వేషన్లు కల్పించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతూ ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా బీసీ సాధికారిత సంఘం పక్షాన జిల్లా కార్యవర్గం ప్రజావాణిలో గౌరవ కలెక్టర్ గారికి వినతిపత్రం పత్రం సమర్పించడం జరిగింది బీసీ సాధికార సంఘం ద్వారా బీసీలకు జరుగుతున్న కులగణల అన్యాయంపై మరి కలెక్టర్ గారికి వినతిపత్రము పత్రము బీసీ కుల బాంధవులందరూ ఈరోజు వచ్చి ఇవ్వడం జరిగింది మరి మునురు కాపులు ఈరోజు రాష్ట్రంలో సుమారు నలభై లక్షల మంది ఈరోజు ఉన్నారు మరి ఈరోజు అప్పుడు కులగరణ సర్వే రెండు వేల పద్నాలుగులో సమగ్ర సర్వేలో మనకు అప్పుడు ఇరవై ఎనిమిది లక్షలు చూపించినారు మరి అప్పుడే ముప్పై ఐదు లక్షలు ఉంటాయి అప్పుడే తక్కువ చూపించినారు పద్దెనిమిది పర్సెంట్ అప్పుడు చూపించడం జరిగింది మరి ఈరోజు పదమూడు లక్షల అరవై వేల మంది ఈరోజు తెలంగాణలో ఉన్నారని చూపించడం జరిగింది మరి రాష్ట్ర జనాభాలో నాలుగు కోట్ల ఇరవై లక్షల మందిలో మరి వారు చూపించిన జనాభాలో ఎంత మూడున్నర శాతం చూపించినారు మరి ఈరోజు తెలంగాణ రాష్ట్ర జనాభాలో పన్నెండు శాతం ఈరోజు మునురు కాపులు ఉన్నారు మరి వారందరినీ కూడా కులగలలో మరి వారి గవర్నమెంటు ఏదైతే మళ్ళీ రీ సర్వేకు వారు అనుమతి ఇచ్చినారో మరి పన్నెండు రోజులు కాదు ముప్పై రోజులు ఇంటింటి సర్వే చేయాలి మరి దానిలో కూడా యాభై పాయింట్లు తీసి యాభై పాయింట్లునే అవన్నీ తీసేయండి మరి ఏ గ్రామంలో ఏ కుటుంబాలు ఉన్నాయి ఏ మండలంలో కుటుంబాలు ఉన్నాయి వారి ఇంటింటి సర్వేలో మీకు కావాల్సింది బీసీలలో కానీ ఎస్సీలో కానీ ఎస్టీలో కానీ ఈ కులగణన సర్వేలో వాళ్లకు మీకు ఇంటి ఇంటి నెంబర్లో ఆధార్ కార్డులో ఎవరున్నారు ఎంతమంది కుటుంబ సభ్యులు ఉన్నారు మీరు అది తీసుకున్నట్టయితే ఈ రాష్ట్రంలో నాలుగు కోట్ల ఇరవై లక్షల మందిలో కులగణన జనాభా కరెక్ట్ వస్తాయని గవర్నమెంట్ మరి ఈరోజు కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది మరి కార్యక్రమంలో పాల్గొన్న మున్నరు కాపుల బాంధవులు బీసీకుల నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను జై మున్నరు కాపు జై జై మున్నర్ కాపు